eera lakkappa ఓ ఉపాధి హామీ కూలి, నిరుపేద వ్యక్తి. కేవలం రెండు గదులున్న చిన్న ఇంట్లో నివసిస్తూ ఉన్నారు. ఆయన ఇంట్లో కనీసం ఫ్రిడ్జ్ కూడా లేదు. అతిథులు వస్తే వేసేందుకు నాలుగు కుర్చీలు కూడా లేవు. అలాంటి నిరుపేదకు జగన్ గారు టికెట్ ఇస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఏమో కోటీశ్వర్లకు టికెట్లను ఇస్తూ ఉంటే జగన్ గారేమో నిరుపేదలకు టికెట్లను ఇస్తున్నారు. ఎమ్మెల్యేలను చేయాలనుకుంటున్నారు. పేదల పార్టీకి పెత్తందారుల పార్టీకి జరుగుతున్న యుద్ధం ఇది అంటూ వైసీపీ నేతలు, ఆ పార్టీ సానుభూతి పరులు చెప్పుకుంటూ ఉన్న మాట. అయితే అసలు ఎవరు ఈ eera lakkappa? ఆయనకు జగన్ గారు ఎందుకు ఏరుకోరి మరి madakasira ఎస్సీ నియోజకవర్గంలో అభ్యర్థిగా నిలబెట్టారు? ఆయన బ్యాక్గ్రౌండ్ ఏమిటి? అసలు ఆయన ఎందుకు పెళ్లి చేసుకోలేదు? ఆయన ఆస్తి పాస్తులెంత? ఆయనకు ఉన్న అప్పులెంత? నిజంగా eera lakkappa పేదవాడేనా అన్నది ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా ఈ ఈర లక్కప్పకు అసలు టికెట్ ఎలా వచ్చింది అన్నది చూద్దాం. ఈయనకు అసలు టికెట్ రావడం వెనుక జరిగిన కథ ఏంటన్నది తెలుసుకుందాం. ఈ సీట్లో జరిగిన రాజకీయాల గురించి అర్థం కావాలంటే రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో జరిగిన ఎన్నికల నుంచి కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఇక్కడ tdp అభ్యర్థి కె ఈరన్న విజయం సాధించారు. అయితే ఎన్నికల్లో ఆయన నిజాలను దాచిపెట్టారని, ఆయనపై ఉన్న క్రిమినల్ కేసులను బయట పెట్టలేదని, భార్య ఉద్యోగానికి సంబంధించిన నిజానిజాలను కూడా అఫిడవిట్లో వెల్లడించలేదని వైసీపీ అభ్యర్థి తిప్పేస్వామి హైకోర్టుకు వెళ్లారు. తెలంగాణ హైకోర్టులో రెండు వేల పద్దెనిమిదిలో దీనికి సంబంధించిన తీర్పు వచ్చింది. ఈరన్న ఎన్నికను రద్దు చేసింది. రెండో స్థానంలో ఉన్న తిప్పేస్వామిని ఎమ్మెల్యేగా ప్రకటించాలని ఈసీకి ఆదేశాలు జారీ చేసింది. అలా రెండు వేల పద్దెనిమిదిలో తిప్పేస్వామి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లోనూ జగన్ గారు ఆయనకే టికెట్ ఇచ్చారు. ఆ ఎన్నికల్లోనూ తిప్పేస్వామి ఎమ్మెల్యేగా గెలిచారు. ఒకసారి అదృష్టవశాత్తు మరోసారి జగన్ వేవులోనూ ఆయన గెలిచారనమాట. అయితే తిప్పేస్వామిపై మడకశిరలోనే అసంతృప్తులు రగిలాయి. వ్యతిరేక వర్గం తయారైంది. ఆయనకు టికెట్ ఇస్తే ఓడిస్తామంటూ నేరుగా జగన్ వద్దే పంచాయతీ పెట్టుకున్నారు. దీంతో అక్కడ అభ్యర్థిని మార్చాలని నిర్ణయించుకున్న జగన్ గారు మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెలలో ఈర లక్కప్పను madakasira నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించారు. ఈయనే ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నారు. తిప్పేస్వామిపై అసంతృప్త జాలు రగలటం వల్ల అభ్యర్థిని మార్చాల్సిన పరిస్థితి తలెత్తడం వల్లనే ఈర లక్కప్పకు అదృష్టం వరించింది. అయితే ఎవరి ఈ eera lakkappa, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏమిటి అన్న వివరాలను పరిశీలిస్తే కొన్ని ఆశ్చర్యకరమైన నిజాలైతే వెలుగులోకి వస్తున్నాయి. ఈర లక్కప్పకు ప్రస్తుతం నలభై ఆరేళ్ల వయసు. పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలోనే పదో తరగతి వరకు చదువుకున్న ఆయనకు ఇప్పటి వరకు కూడా ఫేస్బుక్ ఖాతాలు కానీ ఇతర సోషల్ మీడియా అకౌంట్లు కానీ ఏమీ లేవు. వాడే ఫోన్ కూడా డబ్బా ఫోన్ అని చెప్తూ ఉంటారు. శ్రీ సత్యసాయి జిల్లా గుడిబండ మండలం పళారం గ్రామానికి చెందిన eera lakkappa ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి వీరాభిమాని. ఆయన హయాంలో వచ్చిన ఇందిరమ్మ ఇంటిలోనే ఇప్పటికీ కూడా eera lakkappa నివసిస్తూ ఉన్నారు. రెండు గదుల ఇంట్లో తన తల్లితో కలిసి నివసిస్తూ ఉంటారు. ఆయన రాజకీయ జీవితం కూడా ఓ సాధారణ కార్యకర్తలాగానే మొదలైంది. కాంగ్రెస్ కార్యకర్తగా సొంత ఊళ్ళో చలామణి అయ్యేవారు. రెండు వేల ఆరో సంవత్సరంలోనే వైఎస్ హయాంలోనే గుడిబండ సర్పంచ్గా ఆయన గెలిచారు. ఆ తర్వాత వైఎస్ మరణం తర్వాత జగన్ పార్టీలో చేరారు. జగన్కు హార్డ్ కోర్ అభిమానులా మారిపోయారు. సర్పంచ్గా మొదలైన ఆయన రాజకీయ ప్రస్థానం మండల స్థాయి నేతగా ఎదిగి ఆ తర్వాత నియోజకవర్గ స్థాయికి ఎదిగింది. రెండు వేల పదిహేనవ సంవత్సరం నుంచి రెండు వేల పంతొమ్మిది సంవత్సరం వరకు కూడా వైసీపీ ఎస్సీసెల్ మండల కన్వీనర్గా పనిచేశారు. ఆ సమయంలోనే నియోజకవర్గంలోని నేతలందరి దృష్టిలోనూ పడ్డారు. madakasira నియోజకవర్గంలో వైసీపీ పెద్దలకు బాగా కావాల్సిన వ్యక్తిగా మారిపోయారు. కష్టపడే తత్వం, గౌరవ మర్యాదలను ఇచ్చిపుచ్చుకునే తీరు, పార్టీ పట్ల విధేయత, ఇవన్నీ చూసిన నియోజకవర్గ పార్టీ పెద్దలకు ఓ ఆలోచన వచ్చింది. ఆల్రెడీ తిప్పేస్వామిపై వ్యతిరేకత తీవ్రం అవుతుంది కాబట్టి ఆయన మార్చాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ సీటేదో ఈర లక్కప్పకు ఇస్తే బెటర్ కదా అన్న ఆలోచన కలిగింది. ఒకానొక తరుణంలో సిఐ శుభకుమార్కు madakasira నియోజకవర్గ ఇన్ఛార్జి పదవిని కట్టబెడతారని అంతా అనుకున్నారు. కానీ చివరకు ఇక్కడ అసమ్మతి నేతలు మాత్రం eera lakkappa వైపే మొగ్గు చూపారు. తిప్పేస్వామి కూడా జగన్ నిర్ణయానికి తలొగ్గక తప్పలేదు. మొదట్లో ఆయన బెట్టు చేసిన మాట నిజమే. అక్రమంగా సారాయి వ్యాపారం చేసిన వ్యక్తి eera lakkappa. సారాయి స్మగ్లర్కు టికెట్ ఇస్తున్నారేంటంటూ తిప్పేస్వామి కామెంట్స్ చేశారు. ఆయన వర్గీయులు కూడా ధర్నాలు చేశారు. నిజానికి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలోనే ఈర లక్కప్పపై అక్రమంగా మద్యం అమ్ముతున్నారన్న విషయంపై గుడిబండ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. కర్ణాటక నుంచి మద్యాన్ని అక్రమంగా తీసుకొచ్చి అమ్ముతున్నారన్నది అసలు కేసు. అయితే ఈ కేసు విచారణ ఇంకా పూర్తి కాలేదు, ఎటూ తేలలేదు. ఇక ఒక్క కేసు తప్ప ఆయనపై పెద్దగా కేసులు కూడా ఏమీ లేవు. అక్రమ మద్యం రవాణా చేస్తున్న వ్యక్తికి టికెట్ ఇవ్వడం ఏంటంటూ నిరసన వ్యక్తం చేస్తున్న తిప్పేస్వామిని జగన్ పిలిపించుకుని మాట్లాడారు. చివరకు తిప్పేస్వామి మెత్తబడ్డారు. ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఈర లక్కప్పకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఆయనతో కలిసి ప్రచారంలో పాల్గొంటున్నారు కూడా. అయితే eera lakkappa గురించి ఓ ఆసక్తికర విషయం వెలుగులోకి వచ్చింది. eera lakkappa గారికి ప్రస్తుతం నలభై ఆరేళ్ల వయసు అయినప్పటికీ ఆయన ఇప్పటివరకు పెళ్లి చేసుకోలేదు. అసలు పెళ్లి చేసుకున్న ఉద్దేశమే తనకు లేదని eera lakkappa గారు చెప్తూ వస్తున్నారు. గుడిబండ మండలం పలారం గ్రామంలో సొంత ఇంట్లో తన తల్లితో మాత్రమే కలిసి జీవిస్తున్న ఆయన్ను పెళ్లెందుకు చేసుకోలేదని ఓ ఇంటర్వ్యూలో అడిగితే ఆయన ఓ వింత సమాధానాన్ని అయితే చెప్పుకొచ్చారు. రాజకీయాల్లోకి రావాలన్న ఆసక్తి నాకు చిన్నప్పటి నుంచి ఉంది. ప్రజాసేవ చేస్తూ ప్రజల్లో ఉంటే మన గ్రామానికి, మన మండలానికి, మన నియోజకవర్గానికి మంచి జరుగుతుంది అని నమ్మాను. నియోజకవర్గానికి నిస్వార్థంగా పనిచేయాలన్న ఆలోచనతోనే నేను పెళ్లి చేసుకోలేదు. పెళ్లి చేసుకుంటే మనలో స్వార్థం పుడుతుంది, భార్య పిల్లల కోసం డబ్బును కూడబెట్టాలన్న ఆలోచన కలుగుతుంది, దానివల్ల నాలో స్వార్థం పెరిగిపోతుంది. భార్య పిల్లల బంధం లేకపోతే మరింత నిబద్ధతతో ప్రజాసేవ చేయొచ్చు అని భావించే నేను పెళ్లి చేసుకోలేదు అంటూ ఆయన ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అదే సమయంలో eera lakkappa గారి గురించి ఓ విస్తుపోయే నిజం కూడా బయటకు వచ్చింది. వాస్తవానికి ఆయన తన ఎన్నికల అఫిడవిట్లో హైయెస్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటి అన్న కాలం దగ్గర పదో తరగతి వరకు మాత్రమే చదువుకున్నానంటూ ఆయన రాసుకొచ్చారు. పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో మండలహల్లిలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో ఆయన పదో తరగతి పాస్ అయ్యారు. కానీ ఓ ప్రైవేటు సంస్థలో ఆయన టీచర్గా పనిచేశారని ఆయన కూడా చెప్పుకొస్తున్నారు. మొదట్లో ఉపాధి హామీ కూలీ పని చేసుకుంటూ ఉన్న ఆయన ఆ తర్వాత ఓ ప్రైవేట్ టీచర్గా పనిచేశారట. సాక్షి పత్రికలో అయితే ఆయన బిఏ వరకు చదువుకున్నారు అని రాశారు. బిఏ వరకు చదువుకున్నారన్న మాట అయితే నిజం కాదు. అదే సమయంలో పదో తరగతి వరకు చదువుకున్న వ్యక్తిని టీచర్గా ఎవరు పెట్టుకుంటున్నారనేది కూడా అనుమానాస్పదంగా మారింది. టీచర్గా కొన్నాళ్ళు పనిచేసిన తర్వాత ప్రభుత్వ కార్యాలయాల్లో, ఎంఆర్ఓ కార్యాలయాల్లో దరఖాస్తులు నింపే పనిలో కొన్నాళ్ళు పనిచేశారు. ఆ తర్వాత నెమ్మదిగా రాజకీయాల్లోకి వచ్చారు. సర్పంచ్ అయ్యారు. మండల స్థాయి నేతగా ఎదిగారు. ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా మారారు. ఇది ఆయన బ్యాక్గ్రౌండ్. ఇక ఆయనకు ఉన్న ఆస్తిపాస్తుల లెక్కెంత అనేది కూడా చూద్దాం. eera lakkappa గారు ఇంతవరకు కూడా ట్యాక్సులను కట్టలేదు. అంటే ట్యాక్సులు కట్టేంత సంపాదన ఆయనకు లేదని అర్థం. ఆయన నామినేషన్ వేసే సమయానికి ఆయన చేతిలో పదివేల రూపాయల నగదు ఉందట. అలాగే ఆయన అమ్మగారి చేతిలో రెండు వేల రూపాయల డబ్బులు ఉన్నాయి. ఆయన పేరు మీద, ఆయన తల్లిగారి పేరు మీద బ్యాంక్ అకౌంట్లో డబ్బులు, తల్లిగారి పేరు మీద పోస్ట్ ఆఫీసులో డబ్బులు, డిపాజిట్లు, తల్లి వద్ద ఉన్న యాభై గ్రాముల బంగారం, ఇలా అన్నీ కలిపితే eera lakkappa గారి పేరు మీద తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై మూడు రూపాయల చరాస్తులు ఉన్నాయి. ఇక ఆయన తల్లిగారి పేరు మీద రెండు లక్షల అరవై నాలుగు వేల నూట ఎనభై ఒక్క రూపాయల చరాస్తులు ఉన్నాయి. ఇక వ్యవసాయ భూములు కానీ, ఖాళీ స్థలాలు, బిల్డింగ్లు, ఫ్లాట్లు వంటివి ఏమీ కూడా eera lakkappa పేరు మీద లేవు. కాకపోతే తల్లిగారి పేరు మీద ఒక ఎకరం తొంభై సెంట్ల వ్యవసాయ భూమి ఉంది. అలాగే ఆమె పేరు మీదనే వాళ్ళు ఇంటున్న ఇల్లు కూడా ఉంది. మొత్తం కలిపి తల్లిగారి పేరు మీదనే ఇరవై లక్షల విలువైన స్థిరాస్తి ఉంది. ఆయన పేరు మీద స్థిరాస్తులు ఏమీ లేవు. సో ఇటు చరాస్తులు అలాగే స్థిరాస్తులు అన్నీ కలిపితే eera lakkappa గారి కుటుంబానికి అక్షరాల ఇరవై మూడు లక్షల అరవై నాలుగు వేల రూపాయల ఆస్తిపాస్తులు ఉన్నాయి. ఇక ఆయన పేరు మీద అలాగే తల్లిగారి పేరు మీద పర్సనల్ లోన్లు, వ్యవసాయ లోన్లు ఉన్నాయి. ఆయన పేరు మీద లక్ష పదమూడు వేల యాభై రూపాయల అప్పులు ఉండగా తల్లిగారి పేరు మీద రెండు లక్షల యాభై ఏడు వేల నాలుగు వందల యాభై నాలుగు రూపాయల అప్పులు ఉన్నాయి. సో మొత్తం చూసుకుంటే eera lakkappa కుటుంబానికి అక్షరాల మూడు లక్షల డెబ్బై వేల రూపాయల అప్పులైతే ఉన్నాయన్నమాట. ఇవి eera lakkappa గారి అప్పుల వివరాలు. మొత్తం మీద చూసుకుంటే ఆయనకు ఇరవై మూడు లక్షల అరవై నాలుగు వేల రూపాయల ఆస్తిపాస్తులు ఉండగా మూడు లక్షల డెబ్బై వేల రూపాయల అప్పులైతే ఉన్నాయన్నమాట. ఇక చివరగా ఈ మడకశిరలోనే పోటీ చేస్తున్న tdp అభ్యర్థి గురించి కూడా కాస్త చెప్పుకుందాం. ఇక్కడ tdp నుంచి ms raju అనే వ్యక్తి పోటీ చేస్తున్నారు. ఆయనపై ఒకటికి మూడు కేసులు ఉన్నాయి. chandrababuను అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు ధర్నాలు చేసినందుకు గాను, అలాగే రాప్తాడు ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా ధర్నాలు చేస్తూ పోలీసు విధులకు ఆటంకం కలిగించారంటూ ఒకటికి మూడు కేసులు అయితే ఆయనపై ఉన్నాయి. ఈయన కూడా ఆర్థికంగా పెద్దగా ధనవంతుడేమీ కాదు. భార్యతో కలిపి ఈయనకు ఎనిమిది లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల అరవై ఏడు రూపాయల చరాస్తులు ఉన్నాయి. అదే సమయంలో మూడు లక్షల తొంభై వేల రూపాయల స్థిరాస్తులు కూడా ఈ భార్యాభర్తలకు ఉన్నాయి. అంటే మొత్తం మీద పన్నెండు లక్షల అరవై తొమ్మిది వేల రూపాయల ఆస్తి ఈయనకు ఉంది. అదే సమయంలో ఓ ఐదు లక్షల రూపాయల అప్పులైతే ఈయనకు ఉన్నాయి. ఇవి tdp అభ్యర్థి ఆస్తి పాస్తులు. ఓ రకంగా చూసుకుంటే eera lakkappa గారి కంటే ఈయనకే ఆస్తి తక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. వైసీపీ అభ్యర్థి eera lakkappa పదో తరగతి వరకు చదువుకుంటే tdp అభ్యర్థి ms raju రెండు వేల ఇరవై సంవత్సరంలో నాగార్జున యూనివర్సిటీలో బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ పూర్తి చేశారు. ఆస్తిలో వైసీపీ అభ్యర్థి కంటే తక్కువ స్థాయిలో ఉన్నప్పటికీ విద్యార్హతలో మాత్రం tdp అభ్యర్థి అగ్రస్థానంలో ఉన్నారన్నమాట. సో ఇవండి వైసీపీ అభ్యర్థి eera lakkappa గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.